Welcome to Bhashini DSC coaching. లక్షల మంది నిరుద్యోగులు ఆంధ్రప్రదేశ్ dsc notification కోసం ఆశగా ఎదురు చూస్తున్నారు. కూటమి ప్రభుత్వం ప్రమాణ స్వీకారం చేసిన రోజున dsc notification ఇస్తామని తొలి సంతకం చంద్రబాబు చేశారు. అయితే వివిధ కారణాలతో వాయిదా పడుతూ వస్తున్న ప్రక్రియ ఇప్పుడు ఫైనల్ స్టేజ్కు వచ్చింది. ఆంధ్రప్రదేశ్ dsc notification ఏప్రిల్ 20 తేదీ అంటే ఆదివారం విడుదల కానున్నట్టు తెలుస్తోంది. ముఖ్యమంత్రి చంద్రబాబు జన్మదినం సందర్భంగా ఈ నోటిఫికేషన్ రిలీజ్ చేయనున్నట్టు ప్రభుత్వాధికారులు చెబుతున్నారు. చంద్రబాబు పుట్టినరోజుకు dsc నోటిఫికేషన్కు సంబంధం లేదు. అయినా సరే dsc ద్వారా ఎక్కువ ఉద్యోగాలు తీసిన ముఖ్యమంత్రి చంద్రబాబుకు మంచి ట్రాక్ రికార్డు ఉంది. అందుకే ఆయన పుట్టినరోజున నోటిఫికేషన్ విడుదల చేయడానికి సిద్ధపడుతున్నారు. ఒకవేళ ఏదైనా కారణంతో 20న నోటిఫికేషన్ రాకపోతే 23 నోటిఫికేషన్ రానుంది. ఆ రోజు 10వ తరగతి పరీక్షల ఫలితాలు విడుదల చేయనున్నారు. అందుకే అదే రోజు ఈ dsc notification కూడా విడుదల చేయనున్నారు. ఈ dsc ద్వారా 16,000కు పైగా ఉద్యోగాలను భర్తీ చేసేందుకు సన్నద్ధమవుతున్నారు. ఇప్పటికే ఈ ఉపాధ్యాయ ఉద్యోగాల కోసం సన్నద్ధమవుతున్న వారికి గుడ్ న్యూస్ ప్రభుత్వం చెప్పింది. గరిష్ట వయోపరిమితి 42 ఏళ్ల నుంచి 44 ఏళ్లకు పెంచారు. జూలై 1, 2024ను కటాఫ్ డేట్గా తేల్చారు. నోటిఫికేషన్ ఇప్పుడే ఇస్తున్నప్పటికీ ఈ తేదీని కటాఫ్ తేదీగా ప్రకటిస్తే చాలామంది అభ్యర్థులు నష్టపోతారని ప్రభుత్వం గతేడాదినే కటాఫ్గా తేదీగా పరిగణలోకి తీసుకుంది. కానీ 2018వ సంవత్సరంలో 44 సంవత్సరాలు ఉంది. దీనిని మాత్రం పెంచకుండా అభ్యర్థులను మభ్యపెడుతున్నారు. ఇక ఎస్సీ వర్గీకరణను ఈ dsc notification నుంచి అమలు చేస్తోంది ప్రభుత్వం. అందుకే 200 రోస్టర్ పాయింట్లతో ఈ రిజర్వేషన్ను అమలు చేయడానికి ప్రయత్నాలు చేస్తోంది. ఇది రెండు విధాలుగా ఉంటుంది. ఉదాహరణకు 100 పోస్టులకు 15 పోస్టులు ఎస్సీలకు వస్తే ఇందులో గ్రూప్ 1 వాళ్లకు ఒక పోస్టు, అది కూడా రెండో పోస్టు, 6 గ్రూప్ 2 వాళ్లకు మాదిగ ఉపకులాలకు కేటాయిస్తారు. మిగతా 8 పోస్టులు గ్రూప్ 3 వాళ్లకు ఇస్తారు. ఇందులో మాల, దాని ఉపకులాలు వస్తాయి. రెండో 100 రోస్టర్ పాయింట్ల సైకిల్లో ఒకటి గ్రూప్ 1 కేటగిరీ వాళ్లకు, గ్రూప్ 2 అండ్ 3 వాళ్లకు చెరో 7 కేటాయిస్తారు. ఇటువంటి మరిన్ని dsc అప్డేట్స్ కొరకు ఈ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.